చిట్యాల మండలంలోని తాళ్లవెల్లంల గ్రామంలో పది లక్షల వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన నకిరేకల్ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య. కేసీఆర్ మార్కు పాలనలో పల్లెలన్నీ ప్రగతి పదంలో దూసుకెళ్తున్నాయి. పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడే నాయకుడు ఈ దేశంలో కేసీఆర్ ఒక్కరే. పేద ప్రజల సంక్షేమం కోసమే బీఆర్ఎస్ పార్టీ ఉద్భవించింది. కేసీఆర్కి అండగా ఉండాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. సొంత గ్రామానికి దీటుగా తాళ్లవెల్లంల గ్రామానికి నిధులిచ్చాం. నా ఊరు చుట్టూన్న గ్రామాలన్నిటికీ అధిక నిధులు కేటాయించాం. నియోజకవర్గం మీదున్న అపారమైన ప్రేమాభిమానంతోనే అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నాం. ఇప్పటికే గ్రామీణ అభివృద్ధికి ఒక కోటి రూపాయలు కేటాయించాం. ఇంకా పెండింగ్ పనులకు ఇరవై లక్షలు మంజూరు చేస్తాం.
మండల పార్టీ అధ్యక్షులు గారికి, గ్రామాలకు అధిక ఎన్నో బీమా, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ అని, దళిత బంధు అని ఇలా సంక్షేమ పథకాలు ప్రవేశాడు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారికి మనం అందరం రుణపడి ఉండాలి. రాబోయే రోజులు బీఆర్ఎస్ అనే పార్టీ దేశమంతా కూడా ఈ పథకాలన్నీ తీసుకోవాలని మన ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేస్తున్నారు. కావున మనం అందరం మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని మనం అందరం గెలిపించుకోవాలి, గవర్నమెంట్ని. అదేవిధంగా మన నకిరేకల్ శాసనసభలో చిరుమర్తి లింగన్న గారు ఎంతో అభివృద్ధి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు గ్రామాల్లో, మండల్లో. అదేవిధంగా ప్రజల కోసం ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా పోరాడతారు, ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. అదేవిధంగా మన గౌరవ కేసీఆర్ గారు, మన కేసీఆర్ కిటి కేటీఆర్ గారు, అదేవిధంగా మన మినిస్టర్ గారు ఎల్లప్పుడు కూడా మన ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే గారికి ఎప్పుడు కూడా అండగా ఉన్నారు. అదేవిధంగా మనం కూడా మనం మళ్ళీ ఎమ్మెల్యేగా మనం అందరం లింగన్నని మనం అందరం గెలిపించుకోవాలని, భారీ మెజార్టీతో మనం అందరం గెలిపించుకోవాలని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. జై.